హాయ్ అండి. మనం డైరెక్ట్గా పాల మీగడతో నెయ్యి చాలాసార్లు తీసి చూపించాను, కానీ మళ్ళీ చూపిస్తున్నాను. వారంకి ఒక్కసారి అయితే నేను మరిగించుకుంటాను పాల మీగడ. డైరెక్టర్గా ఇలాగ మీగడే మరిగించిస్తే నెయ్యి అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఎవరైనా మన ఛానల్లో కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళకి తెలియకుండా ఉండొచ్చు, అందుకనే ప్రతిసారి పెడుతూ ఉంటాను. వీక్లీ వీక్లీ వన్ టైం అయితే మరిగిస్తానండి. మనం ఇట్లా దగ్గరుండి స్టవ్ పైన కొంచెం కళాయి పెట్టుకొని కొంచెం వాటర్ వేసుకొని అడుగు అంటకుండా ఉండడం కోసం మాత్రమే వాటర్ అనేది వేస్తున్నాను. మీరు కళాయి అనేది కడిగేసి పెట్టుకున్నా సరిపోతుంది. హైలో పెట్టేసుకొని దగ్గర నిల్చొని కలుపుతూ ఉంటే, ఇలా సాఫ్ట్గా ఉన్న గరిటతో కలుపుతూ ఉంటే అడుగు అంటకుండా మనం కడిగేటప్పుడు కూడా చాలా ఈజీగా ఒక్కసారి కడగంగానే శుభ్రం అయిపోయేటట్టు మనం దగ్గరుండి మరిగించుకున్నట్లయితే నెయ్యి 20 నిమిషాల్లో మన డబ్బాలకు వచ్చేస్తుంది. చాలా మనకి ఆ గోదావరి అనేది తినడం కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. బెల్లం కానీ షుగర్ కానీ మీకు ఏది నచ్చితే అది వేసుకొని చక్కగా ఈ గోదావరి పడేయకుండా తినొచ్చు. అలానే బాగా మాడి చేయకుండా లైట్గా ఉండేటప్పుడే దింపేసుకుంటే మనం తినడానికి టేస్ట్గా కలాకండ్ తిన్నట్టే అనిపిస్తుందండి. ఎవరైనా నెయ్యి ఎలా తీసుకోవాలనేది తెలియకపోతే ఇలా ట్రై చేయండి. ఒక 20 నిమిషాలు మనం హైలో పెట్టి మరిగించుకున్నట్లయితే త్వరగా వచ్చేస్తుంది, పెద్ద పని ఏమి ఉండదు. చూసారు కదా చక్కటి నెయ్యి. నేను వారానికి ఒక్కసారి తీస్తాను. పావు కిలో నెయ్యి వస్తుంది. హాఫ్ లీటర్ పాలు తీసుకుంటాను, బర్రె పాలు. డైలీ పోపించుకుంటానండి. పాల ప్యాకెట్తో అయితే మీగడంత రాదు. మీకు దగ్గరలో ఉన్న బర్రెల నుంచి పాలు తెచ్చుకుంటే ఇలా మీగడతోనే నెయ్యి అయిపోతుంది మనకి. నేను ఎక్కువగా గుంత పొంగనాలు చేస్తూ ఉంటాను, దానికైతే ఎక్కువ నెయ్యి వాడుతూ ఉంటాను. టేస్ట్ చాలా బాగుంటుంది. రాగి పిండితో గుంత పొంగనాలు చేస్తూ ఉంటాను. ఎవరికైనా కావాలంటే నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి గుంత పొంగనాలువి, చూసి చేసుకోండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చూసారు కదా, మన కళాయికి కొంచెం కూడా అంటకుండా చక్కగా మాడకుండా వచ్చింది. నెయ్యి తీసేటప్పుడు చాలామంది మాడిచేస్తూ ఉంటారు కళాయి. అది తోమడం కోసం కనీసం 5-6 గంటలు వాటర్ పోసి నానబెట్టుకోవాల్సి వస్తుంది. అలా చేయకుండా తక్కువ వాటర్తో జల్దీ కడిగేసుకున్నట్టు వెంటనే ఇప్పుడు తోమినా నీట్గా వచ్చేస్తుంది. అంత నీట్గా ఈజీగా నెయ్యి అనేది తీసుకోవచ్చండి. ఎవరికైనా నచ్చితే, తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఒక్కసారి ఇలా ట్రై చేయండి.
హాయ్ అండి, దొండకాయ పచ్చి మామిడికాయ వేసి నువ్వులతో పచ్చడి చేద్దాము, చాలా బాగుంటుంది. నేనైతే ఒక 2 మామిడికాయలు తీసుకున్నాను, ఒక పెద్ద సైజువి. దొండకాయలు పావు కిలో తీసుకున్నాను. మామిడికాయ సంవత్సరం మొత్తం స్టోర్ చేసుకోవాలంటే ఇలా తురిమిసి అయినా ఒక డబ్బాలో వేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం వరకే అలా పచ్చి మామిడికాయలైనా ఉంటుంది. ఈ ముక్కలు కూడా పెద్ద పెద్దగా ముక్కలైనా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే ఇలా ఉంటుందండి. నేను ఈ ముక్కలు పెట్టి 2-3 నెలలు అవుతుంది. చక్కగా ఇలా వేసుకొని కుక్కర్లో దొండకాయ ముక్కలు, 2 మామిడికాయలు, మీరు ఎంత కారం తింటే అన్ని పచ్చిమిర్చీలు, కొద్దిగా వాటర్ పోసి కొద్దిగా పసుపు వేసుకొని స్టవ్ పైన కుక్కర్ పెట్టి 2 విజిల్ వచ్చే వరకు ఉడికించుకుంటే ఐలో పెట్టి స్టవ్ సరిపోతుంది. చాలా చక్కగా ఉడికిపోతుంది. కిందకి దించేసుకొని అదే స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా మెంతులు, జీలకర్ర, ధనియాలు బాగా వేగిన తర్వాత ఒక 5-6 స్పూన్ల వరకు నువ్వులు వేసుకున్నాను. సిటపట అనే వరకు వేయించి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. డైట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా రుబ్బేసి అట్లానే నెయ్యి వేసుకొని కానీ, లేదంటే ఆయిల్ ఇష్టం ఉండదు కాబట్టి వాళ్ళకి తగ్గాలి అనుకునే వాళ్ళు అలా ఒట్టి పచ్చడితో కూడా రైస్లో కలుపుకొని రోటీతో కానీ పెట్టుకొని తినొచ్చండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, చక్కగా ఉడికిపోయినాయి. కొద్దిగా రాళ్ళుప్పు, కొత్తిమీర, పుదీనా, కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఆ వేడికే అవి మగ్గిపోతాయి. టేస్ట్ చాలా బాగుంటుంది. చల్లగా అయిన తర్వాత ఫస్ట్ మనం నువ్వులు మిక్సీ పట్టుకుందాము. మెత్తగా పొడిలాగా అయిపోవాలి. తర్వాత ఒక పచ్చిది ఉల్లిగడ్డ, ఎల్లుల్లి రెబ్బలు ఒక 5-6 ఇట్లా కొద్ది కొద్దిగా వేసి చక్కగా మిక్సీ పట్టుకుందాము. పోపు అయితే రెడీ చేసుకుందాము. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, సోంపు ఉన్న దినుసులు వేసుకున్నాను. దాంట్లోనే కూడా మెంతులు ఉంటాయండి పోపు దినుసుల్లో. ఒక 5 ఎల్లుల్లి రెబ్బలు, 4 ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. నా దగ్గర ఇంగువ అనేది లేకుండే అందుకని వేసుకోలేదు. ఈ పచ్చడికి ఇంగు వేస్తే చాలా బాగుంటుంది. మీ దగ్గర ఉంటే వేసుకోండి ఇంగువ. ఇలా వేసేసుకొని బాగా కలిపేసుకోవడమే. చెప్పాను కదా, డైట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఒట్టి పచ్చడి అలాగే పెట్టుకొని తినండి, చాలా బాగుంటుంది. పోపు వేసుకుంటే ఇంకాస్త టేస్టు కమ్మగా ఉంటుంది. చూసారు కదా, టేస్ట్ అయితే అబ్బా పుల్ల పుల్లగా టేస్ట్, నువ్వుల టేస్ట్తో అదిరిపోయిందండి. ట్రై చేయండి.
హాయ్ అండి, సగ్గుబియ్యం కొర్రలతో చక్కటి గుంత పొంగనాలు వేసుకుందాము. ఒక హాఫ్ కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకున్నాను. ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ తీసుకొని 4 గంటలు నానబెట్టుకున్నాను. ఒక 2 స్పూన్లు పెరుగేసుకొని ఇలా కలిపి సైడ్ పెట్టుకొని ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ తీసుకొని సన్నంగా తరిగి వేసుకుందాము. టేస్ట్ చాలా బాగుంటాయి. నేను గుంత పొంగనాలు ప్లేట్లో చేస్తున్నాను. మీరు డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. గుంత పొంగనాలు ప్లేట్లో ఇష్టం లేకపోయినా, లేదు మరి గుంత పొంగనాలు ప్లేట్ లేకపోయినా డీప్ ఫ్రై ఆయిల్లో కూడా వేసి చేసుకోవచ్చు. 2 పచ్చిమిర్చీలు సన్నంగా తరిగేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా సన్నంగా తరిగేసుకుంటున్నాను. మనం ఒక్కసారి చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారండి, అంత టేస్ట్ అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా పెరిగేసి సైడ్కి పెట్టుకున్న సగ్గుబియ్యంలో వేసుకొని కరివేపాకు సన్నంగా తరిగేసుకుని కొద్దిగా జీలకర్ర, సాల్టు, కొద్దిగా వంట సోడా వేసుకున్నాను. వంట సోడా వేసుకోకపోయినా చాలా టేస్ట్గా క్రిస్పీగా బాగా వస్తాయండి. మీరు కావాలంటే రైస్ పౌడర్ కూడా వేసుకోవచ్చు, బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా కొర్రలు ఉడికించేసుకున్నాను. కార్న్ఫ్లోరు ఒక్క స్పూన్ వరకు అయితే వేస్తున్నాను. చాలా టేస్ట్గా అయితే ఉంటాయండి. మనకి చక్కగా బయట క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా జ్యూసీలాగా ఏదో ముంజులు తిన్నట్టు అనిపిస్తుందండి. లోపల అంత సాఫ్ట్గా ఉంటుంది. కొద్దిగా గుంత పొంగనాల ప్లేట్లో ఆయిల్ వేసుకొని ఇలా చుట్టేసి వేసుకొని చక్కగా మూత పెట్టి మనకి డీప్ ఫ్రై ఎలా చేసుకుంటామో అలానే డార్క్ కలర్ వచ్చే వరకు కూడా వేపుకోవాలి. లేదంటే మీరు డీప్ ఫ్రై ఆయిల్లో చేసుకున్నట్లయితే ఇంకా మంచిదే, త్వరగా వచ్చేస్తాయి. ఇలా ఉల్టా పల్టా వేసుకుంటూ కొంచెం డార్క్ కలర్ వచ్చే వరకు కూడా వేపుకుంటే చాలా బాగుంటాయి. ఎన్ని తిన్నా సరే ఇంకా తినాలనిపించేటివి ఈ సాబ్దాన్ గుంత పొంగనాలండి. చాలా చాలా బాగుంటాయి. ఇంకా మీకు ఎక్కువగా కావాలనుకుంటే కాస్త గోధుమ పిండి కానీ బియ్యం పిండి కానీ ఎక్కువగా వేసుకుంటే గుంత పొంగనాలు ఎక్కువ వస్తాయి. నేను కొద్దిగా సాబ్దాను మనకి ఎక్కువగా ఉండేటట్టు చూసుకున్నాను. చూసారు కదా, టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. బయట క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, వేడి వేడి తింటే నాలుక కాలిపోతుంది. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి.
హాయ్ అండి, ఉల్లిపాయ పకోడీ చేసుకుందాము. మనకి బియ్యం పిండి వాడకుండా ఉల్లిపాయ పకోడీ కరకరలాడుతూ రావాలంటే మనం వేడి వేడి ఆయిల్ ఒక 2 స్పూన్ల వరకు యాడ్ చేసుకున్నట్లయితే కరకరలాడుతూ వస్తాయి. నేను ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. పచ్చిమిర్చి ఒక 2 సన్నంగా తరిగేసుకున్నాను. ఉల్లిపాయ నేను అడ్డంగా తరిగి పెట్టుకున్నాను. మీరు కావాలంటే నిలువుగా కూడా వేసుకోవచ్చు. గరం మసాలా ఒక స్పూన్ వరకు వేసుకున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది గరం మసాలా వేసిన వల్ల. నేను ఒక గుప్పెడంత కరివేపాకు వేసుకున్నాను. చిటికెడు వాము, కొద్దిగా జీలకర్ర. టేస్ట్ చాలా బాగుంటుందండి వాము జీలకర్ర వేసిన వల్ల.
ధనియాలు కూడా కచ్చాపచ్చగా దంచుకొని ఒకసారి వేసి చూడండి, టేస్ట్ మరింత పెరుగుద్ది. మనం తినేటప్పుడు చక్కగా ధనియాల స్మెల్తోని చక్కగా పొకాడి కరకరలాడుతూ చాలా బాగుంటుంది. కొద్దిగా పసుపు, మీరు ఎంత కారం తినాలనుకుంటే అంత కారం పొడి వేసుకోండి. కొద్దిగా సాల్టు, వేడి వేడి ఆయిల్. నేను డీప్ ఫ్రై చేయడం కోసం ఆయిల్ పెట్టుకున్నాను స్టవ్ పైన. ఒక 2 స్పూన్ల వరకు వేసుకున్నాను. మనకి ఉల్లిపాయ మొత్తం శనగపిండిలో కలిసేటట్టు పిసుకుతూ కలుపుకోవాలి. మనకి ఉల్లిపాయలో ఉన్న వాటరు సరిపోతుంది. ఇంకా సరిపోకపోతే ఒక 2-3 స్పూన్ల వరకు యాడ్ చేసుకుంటూ మెత్తగా పిసుకుతూ కలిపినట్లయితే మనకి ఉల్లిగడ్డలో ఉన్న వాటర్ అంతా కూడా శనగపిండి పట్టుకొని సరిపోతుంది. నేనైతే కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేశాను. ఇట్లా బాగా పిసుకుతూ కలిపినట్లయితే మనకి ఉప్పు కారం కూడా చక్కగా పడుతుంది. మీకు ఉప్పు కారం సరిపోలేదు అనిపిస్తే ఇంకాస్త యాడ్ చేసుకోండి. కొంచెం నోట్లో పెట్టి చూసినట్లయితే మీకు తెలుస్తుంది. చూశారు కదా, వాటర్ పోస్తూ పిసుకుతూ కలిపితే ఇలా వస్తుంది. ఉల్లిపాయ పకోడీ అనేది అందరికీ వేసుకునేకి వస్తుంది, కానీ మనకి ఎవరైనా ఇంటికి గెస్టులు వచ్చేటప్పుడు త్వరగా గుర్తొచ్చేది ఉల్లిపాయ పకోడీ అని. మెత్తటి పకోడీలు కూడా చాలా బాగుంటాయి. మొన్ననే చేసి వీడియో పెట్టాను, మీకు నచ్చితే చూడొచ్చు. గుంత పొంగనాల ప్లేట్లో కూడా మెత్తని పకోడీలు ఎంత ఈజీగా చేయొచ్చు అనేది ఒక వీడియోలో చూపించాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఈరోజు ఇలా డీప్ ఫ్రై లాగా చేసుకున్నాను. చూశారు కదా, చాయ్తో అయినా లేదంటే మనం ఏదైనా పప్పు రసం చేసేటప్పుడు సైడ్ డిష్గా నంచుకోవడానికైనా చాలా బాగుంటాయండి. కరకరలాడుతూ నచ్చితే ఒకసారి ట్రై చేయండి. బియ్యం పిండి లేకుండా కరకరలాడుతుంది. హాయ్ అండి, మునగాకు ఎండు కొబ్బరి వేసి దొండకాయ వేపుడైతే చేసుకుందాము. చాలా టేస్ట్గా ఉంటుంది. మునగాకు ఎప్పుడూ కూడా మీరు నీడలో ఆరబెట్టుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఇలా వేసుకోవడానికి పనికొస్తుంది. లేదంటే పొడి చేసుకొని కూడా మనం కర్రీస్లో ఫ్రైలో వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. దొండకాయలన్నీ సన్నంగా నిలువుగా తరిగి పెట్టుకోవాలి. స్టవ్ పైన కళాయి పెట్టుకొని ఎండు కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, లవంగ, దాల్చిన చెక్క, యాలక్కాయ, ఎండుమిరపకాయలు వేసి వేయించి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు,
ఈ ఉల్లిపాయలు అనేటివి లైట్గా వేపుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే మనం దొండకాయ ఫ్రై అయ్యాయి కాబట్టి ఆ దొండకాయ ముక్కలు ఈ ఉల్లిపాయ కూడా కలిసి ఏగుతాయని కొద్దిగా పసుపు వేసుకున్న తర్వాత నేను తరిగి పెట్టుకున్న దొండకాయ ముక్కలన్నీ వేసేసాను. బాగా కలిపేసి రాక్ సాల్ట్ కొద్దిగా వేసుకుంటున్నాను. సాల్ట్ వేసిన వల్ల త్వరగా మెత్తబడి త్వరగా ఏగుతాయి. మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ వేపుకోవాలి. మిక్సీ జార్లోకి ఎండు కొబ్బరి, ఎండుమిర్చి వేసుకున్నాం కదా, కొద్దిగా ఎల్లుల్లి రెబ్బలు ఒక 5-6 ఎల్లుల్లి రెబ్బలు, నీళ్ళలోనే ఎండబెట్టుకున్న మునగాకు అనేది మీరు పొడి చేసి అయినా స్టోర్ చేసుకోవచ్చు. లేదంటే ఇలా కొంచెం మీరు ఎంత కారం తింటే అంత కారం వేసి ఒక గుప్పెడు మునగాకేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇదే పొడి మనం కొంచెం నిమ్మరసం పిండుకొని కూడా రైస్లో కలుపుకొని తినొచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని నిమ్మరసం పిండుకుంటే చాలా బాగుంటుంది. లేదంటే ఇలా మిక్సీ పట్టినప్పుడు కొద్దిగా చింతపండు వేసినా బాగుంటుంది. నేనైతే దొండకాయ అంతా ఏగిపోయింది, దాంట్లోకి వేసేసుకున్నాను. బాగా కలిపేసుకొని కిందకి దించేసుకోవడమే. ఎక్కువసేపు ఇంకా స్టవ్ పైన ఉండవలసిన అవసరం లేదండి. ఎందుకంటే మనం ఫస్ట్ ఏపి మిక్సీ పట్టుకున్నాం కాబట్టి, వేయించి మిక్సీ పొడి చేసుకున్నాం కాబట్టి మునగాకు అనేది మనం నీళ్ళలోనే ఆరబెట్టుకున్నాం, అది ఆగవలసిన పని లేదు. మునగాకు పచ్చిదైనా సరే మనం జ్యూస్లాగా తాగినా ఇలా పొడి చేసుకొని తిన్నా మనకి చాలా ఆరోగ్యానికి మంచిదండి. హెయిర్ ఫాల్ ఎక్కువగా అయిన వాళ్ళైనా డైలీ పచ్చి మునగాకే తాగినట్లయితే హెయిర్ ఫాల్ ఆగుతుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చూసారు కదా, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. సైడ్ డిష్గా తినచ్చు, రైస్లో కలుపుకోవచ్చు. టేస్ట్ అయితే అదిరిపోయిందండి.